ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ రోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు గ్రహణం అనేటువంటిది స్థానంలో సంభవిస్తుంది అష్టమ స్థానంలో గ్రహణం సంభవించేటప్పుడు రెండు రకాలు అవాలిస్తుంది ఒక ఒక జాగ్రత్త కూడా చూసుకోవాలి ఏమిటది అంటే అష్టమ స్థానం అనేటువంటిది ఆకస్మికంగా జరిగేటువంటి సంఘటనలు అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే ఇక్కడ జాగ్రత్త ఏమిటి అంటే నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ఒకటి రెండవది ఏదైనా ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో మొదట్లో చిన్న చిన్న వివాదాలు ఏర్పడి దాని తర్వాత అది క్లియర్ అవ్వడము అదేవిధంగా కొన్ని అనుకోకుండా కలిసి ఉంటారు అమ్మయ్య ఐదేదో లక్కీగా వచ్చింది అంటూ ఉంటారు సో అష్టమ స్థానంలో ఉండే గ్రహణం అటువంటి ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణం సూర్యగ్రహణం మీకు రేపు పొద్దున్న రెండవ స్థానంలో జరుగుతుంది దానికి వచ్చి మరోసారి చెప్పుకుందాం అయితే ఇక్కడ ఈ చంద్రగ్రహణం ముందు కానీ చంద్రగ్రహణం తర్వాత అంటే చంద్రగ్రహణం రోజు కానీ మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోండి మీరు ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఎట్టి పరిస్థితుల్లో శనివారాలు అదేవిధంగా కాస్త వర్షం చినుకులు పడేటప్పుడు సోమవారాలు మీరు కొన్ని కొన్ని విషయాలు చూడండి సహజంగానే వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొంచెం అష్టమశేని వెళ్ళిపోయింది అనుకున్నది కర్కాటక రాశి వారికి మరల వెనక్కి తిరిగింది కాబట్టి అష్టమశేని ప్రభావం కొంత ఉంటుంది కాబట్టి ఈ రోజుల్లో ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు నింద పడతాము అని అనుకునేటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి అనవసరంగా నిందా అనవసరమైన ఆ రోజులో వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎందుకంటే అష్టమంలో ఉండే గ్రహాలు ఆకస్మిక లాభాన్ని అందిస్తాయి ఆకస్మికంగా సంఘటనలు కూడా చేస్తూ ఉంటాయి కాబట్టి ఇది మీ ఇంట్లో ఎవరికైనా కర్కాటక రాశి వారు ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు మీ పిల్లలకి ఎవరికైనా ఉన్నా ఆ సమయంలో నీటి ప్రదేశాలకరి పంపించకండి ఇంకోటి నీటి నీళ్లు వర్షం పడేటప్పుడు డ్రైవింగ్ చేస్తూ ఉంటాం ఆ యొక్క విషయాల పట్ల కూడా కాస్త జాగ్రత్తగా ఉంటూ మీరు ఓం స్కందాయ నమహా అనే నామస్మరణ లేదా ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమహా నామస్మరణ చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభమవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గం గణాధిపతి అని మహా అని అనుకున్నాం వెయ్యిసార్లు చేసి వెళ్తూ ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి హోమంత్రం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వర అయిన మహా చేసుకోవచ్చు అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే గనక ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవిత నమహ చేసుకోండి లేదంటే అప్పులున్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమ చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం గురుకున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మరి మీకు వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివా శివాస్వాధీన వల్లబాయి నమ లేదా ఓం కామేశ్వ మాంగళ్య సూత్ర శోభిత కందర కామేశ్వ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అలంకస్త చేసుకుంటేనేమో భార్యాభర్తల మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకారు జానద్వయ విరాజితాయే నమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మర్ధజంగికయ నమ విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం లేదో చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తారు అనేటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగపడగల లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపివచ్చు మీరు ఎవరికైతే పురోహితులుగా నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీమాత్రేన